తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ఈరోజు మన టాపిక్, ప్రియమైన సోదరులరా, మీరు ధనవంతులు కావాలని ఆశిస్తున్నారా? అయితే ఇది మీ కొరకే లేక మన కొరకే అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ధ్యానపూర్వకంగా లేఖనానుసారంగా ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. ఈ మాట వినగానే అందరికీ ఆశ కదా, ఎలా ధనవంతులు అవ్వాలి అని ఎవరికి ఆశ ఉండదు? కావాలని పేదోళ్ళు అవ్వాలని ఎవరు కోరుకోరు కదా. సో కనుక ధనవంతులు అవ్వాలి అంటే ప్రతిదానికి ఒక చక్కటి మార్గాలు ఉంటాయండి. ఏమండి, చెడిపోవటానికైతే 1.25 లక్ష మార్గాలు ఉంటాయి. బాగుపడటానికి, మంచిగా మారటానికి, మంచిగా జీవించటానికి మార్గం ఒకటే ఉంటుంది. మంచి అనేది ఒకటే ఉంటుందండి. చెడైతే ఎన్నో రకాలుగా ఉంటుంది. సో మనం అటువైపు కాదు కనుక ఇప్పుడు ధనవంతులు మనం కావాలి అంటే మనం ఏం చేయాలి? సో ధనవంతులు కావాలి అన్నా అది కూడా డెడ్ ఈజీ అని, చాలా ఈజీగా ధనవంతులు అయిపోవచ్చండి. సో ఇదేంటండి ఇలా ప్రశ్నిస్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? నిజమే, నేను చెప్పేది వాస్తవం. నువ్వు ధనవంతులు కావాలనుకున్నట్లయితే నిజంగానే ఆ ధనాన్ని ఇచ్చే ఆయన్ని నీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు ఆ ధనాన్ని పొందుకుంటానికి, లేకపోతే అది కావాలని ఆ ఆశ నెరవేర్చుకుంటానికి, ఆశ గల తృప్తిపరచబడటానికి ఆ సూత్రం ఏంటో చెప్తాను ఇప్పుడు. సో ఎవరి దగ్గరికి వెళ్తే నిన్ను ధనవంతుడిని చేస్తారు, నీ ఆశ నెరవేర్చబడుతుందో చక్కటి మార్గాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏమండి, సో నువ్వు ధనవంతులు అవటానికి రెడీనా అనుకున్నట్లయితే ఈ మాట శ్రద్ధగా వింటానికి ప్రయత్నం చేస్తావని ప్రభుని బట్టి నేను కోరుతున్నాను. అసలు ఎవరు ఎవరిని ధనవంతులు చేయటం చేస్తారు అని అనుకుంటే చిన్న మాట, లోకానుసారంగా ఒక మాట. సో లోకానుసారంగా ప్రజలు చాలామంది ధనవంతులు ఉన్నారు కదండి. ఏమండి, ఆ ధనవంతులైనటువంటి వారు ఎవరైనా పేదలైనటువంటి దరిద్రులు ఉన్నటువంటి వారిని ధనవంతులు చేయడానికి ఇష్టపడినటువంటి వారు చరిత్రలో ఉన్నారా? ఏమండి, లేదా రెండవ మాటగా ఒకవేళ వాళ్ళ దరిద్ర స్థితి ఆ ధనవంతులు తీసుకుని, ఏమండి, ఆ ధనవంతుడైన స్థితి ఈ దరిద్రుడికి ఇచ్చినట్లుగా లోక చరిత్రలో ఎవరైనా ఉన్నారా మానవులు? లేరుగా. అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఒకవేళ నీ చెడేదైతే ఉందో, చెడు నువ్వు చేసినటువంటి చెడు క్రియలు లేదా పాప క్రియలు, ఆ పాప క్రియలకు రావాల్సిన శిక్ష ఆయన తీసుకొని, అంటే ఎవరైనా తీసుకొని ఆ శిక్ష నుండి విమోచించినటువంటి వారు ఎవరైనా మీకు కనబడుతున్నారా చరిత్రలో అని అడిగితే లేరండి లేరండి అనేస్తాం. సో ఇట్టటి కార్యాలు చేసినటువంటి మరి ఆయనను ఈరోజు ఒకసారి మనం ధ్యానించుకుంటూ ప్రయత్నించేద్దాం. ఇప్పుడు మన టాపిక్, దరిద్రులైనటువంటి వారిని ధనవంతులుగా మార్చటానికి వచ్చిన ఆయన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. మనం అందరం ధనవంతులు అవ్వాలనుకుంటున్నాం కదా, తప్పనిసరిగా అవుదాం, అవి తీరాలి.
ఎలా అవ్వాలో, సో అలా చేయటానికి వచ్చింది ఎవరో, లేదా చేయటానికి వచ్చిన స్థితిగతులు ఎలా ఉన్నాయో, ఆయన ఎలా మనల్ని ధనవంతులు చేశాడు, ఇప్పుడు నిజంగా ధనవంతున్నా దరిద్రున్నా అని ఆయన ప్రశ్నించుకుంటూ, ఒకరు ధనవంతుడుగా ఉంటే ఆ ధనాన్ని ఏ విధంగా నేను ఖర్చు పెట్టుకుంటున్నాను, ఇట్లాంటి విషయాలు ఎన్నో ప్రశ్నలు వస్తాయి. అన్నిటికీ ఒకటే సమాధానంగా క్లుప్తముగా మనం ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దామండి. ఏమండి చూడండి, వాక్యం చదువుకుందాం. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనాన్ని నేను చదువుతున్నానండి. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయను అంటున్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, బాగా గమనించాలి. ఇప్పుడు ఇక్కడ పౌలు గారు చెప్తున్నది మీ నిమిత్తము ఆయన దరిద్రుడయ్యను అంటున్నాడు. ఇక్కడ ప్రభుని గురించి చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు ప్రభుల వారి గురించి ఆయన ధనవంతుడై ఉన్నాడట. ఏం ధనవంతుడై ఉన్నాడు? క్రీస్తు ప్రభుల వారు. ఎంత ధనము అని అంటే కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, సమస్తమును ఆయన ద్వారా కలిగినవి. ఏమండి, ఆయన కలిగిన దాని అంతటికీ ఆది సంభూతుడు, పరలోకంలో ఉన్నటువంటి ఆ తండ్రి అయిన దేవుని కుమారుడు. ఆ కుమారుడు మరి సమస్తానికి మరి అధిపతిగాను లేదా అదంతా కూడా ఆయనే కలుగు చేసినట్టుగా మనకు కనబడుతుంది కదా. అంత ధనవంతుడండి. ఏమండి, అంత ధనవంతుడై ఉండి ఏం చేశాడట? మనలను అంటే ఆ మనలను ధనవంతులు చేయటానికి ఆ ధనవంతుడు దరిద్రుడైపోయాడట. బా, చరిత్ర భిన్నంగా లేదండి ఇది. ఎవరన్నా ఇటువంటి కార్యం చేసినటువంటి వాళ్ళు ఏమైనా ఉన్నారండి? ఇలా మాట్లాడినటువంటి ఏ మత గ్రంథాల్లో కానీ మనం చూసామండి? కాదుగా. సో ఇక్కడ చెప్తున్న ఒక మాటను బట్టి మనం గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలరా, మన దరిద్రతను చూసి మన స్థితిని ఎరిగి మనం అడగకుండానే మనలను మార్చాలి అని అనుకుంటున్నాడు అంటే, దాన్ని ధనవంతులు చేయాలనుకుంటున్నాడంటే అసలు మన మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి గమనించండి. ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఎవరికండి ఈ రోజున ఎవరు చేయాలనుకుంటున్నారు? అసలు ఎవరైనా ఎవరు చేయాలనుకుంటున్నారా? లేదుగా. కనుక ఈ మాటను బట్టి ధనవంతులు చేయటానికి, మనలను మన దరిద్రత స్థితిని మార్చటానికి ధనవంతుడు అనేటువంటి ఆ క్రీస్తు ప్రభు ఈ భూలోకానికి వచ్చారంటండి. ఏమండి, కనుక ఆయన వచ్చిన ఆయన ఎలా వచ్చారు, ఆయన స్థితి ఏంటి, ఒకసారి మనం ఒక గ్రంథాన్ని పరిశీలిస్తే ఎంత ధనవంతుడు, మరి ఎంత ధనవంతుడుకున్నాడు, ఎలా వచ్చాడు అనేది ఒకటి రెండు మాటలు చదువుకుని ముందుకెళ్ళటానికైతే ప్రయత్నించేద్దామండి. చూడండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం.
ఫిలిప్పీ పత్రిక 2:6 అండి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకొనలేదు గాని మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకుని వచ్చెను. అంటే ప్రియ దేవుని స్వరూపం కలిగినటువంటి వాడు దేవునితో సమానంగా ఉండేటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టడం భాగ్యం అనుకుని అది వదలకూడదు అని అనుకోలేదండి. విడిచిపెట్టి ఏమండి మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని ఈ విధంగా వచ్చాడు. తను తను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చాడట. వచ్చిన తీరుని కానీ ఒకసారి మనం కానీ గమనించుకున్నట్లయితే ప్రియమైన వర్లరా, అంటే ఇక్కడ మేము మనకందరికీ తెలిసిందే కదా, ఆయన ఉన్నటువంటి స్థితి నుండి ఎలా వచ్చాడు అంటే దాసు స్వరూపం మనుషులు పోలికగా పుట్టి వచ్చాడట. సో పోలికగా పుట్టి వచ్చిన తీరు ఎలా ఉంది అని బైబిల్ లేఖనాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే మరి లూకాసువార్త 2వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూద్దామండి. ఇదండి ఆయన దాసు స్వరూపం మనిషి పోలికగా పుట్టినటువంటి తీరు ఇక్కడ కనపడుతుంది. సో ఆయనేమో ఈయన గురించి పౌలు గారేమో దరిద్రులైన వారిని ధనవంతులు చేయటానికే ఆ ధనవంతుడు మన కోసం దరిద్రుడైపోయాడు అని అంటున్నాడంటే తగ్గించుకుని వచ్చాడు కనుక ఆ దరిద్రత ఆయన ఎక్కడ ఎలా కనపడుతుందో, అంత తగ్గింపు జీవితంలో ఆయనకున్నటువంటి స్థితి ఎలా ఉందో మనకి ఇక్కడికి అర్థమవుతుందండి. ఏమని 2వ అధ్యాయంలో సువార్త 6 వచనం, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసూతి నిండిన గనుక తన తొలుచూరు కుమారుని కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రముల వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టారు. అంటే ఆ ధనవంతుడైన వాడు దరిద్రుడిగా మారటానికి అన్ని విడిచిపెట్టుకుని వచ్చి ఎక్కడ మానవ స్వరూపం దాల్చింది, ఎక్కడ కన్యమరియ గర్భంలో నుండి. ఇదిగో ఈ దరిద్రత ఏంటి, ఇంత దీనస్థితి. సో కనీసం ఎవరు కరుణాజాలి చూపని స్థితి, సహకరించేవారు సహకారులు కానీ సహాయం చేసేవారు కానీ అసలు కనీసం పలకరించి అయ్యో అన్నటువంటి వారు కానీ ఎవరు కనబడరండి. ఇక్కడ మాట్లాడుతుంటే పొత్తుగుడలతో చుట్టి స్థలము లేదు, ఆయన పశువుల తొట్లు పరున్నాడు. ఎంతగా ధనవంతుడై ఉన్నటువంటి ఆయన మనలను ధనవంతులుగా చేయటానికి ప్రియదేవులారా ఆ ధనాన్ని ఆ స్థితిని విడిచిపెట్టి వచ్చేసి మనల్ని ధనవంతులు చేస్తానికి వచ్చాడు అంటుంటే ఈ మాట ఎలా ఉంటుంది? చిత్ర విచిత్రంగా ఉంది కాదు. ఆయనే పుట్టిన పరిస్థితి ఇదా, మొత్తం అన్నీ వదులుకుని వచ్చాడా, మనల్ని ఎలా ధనవంతులు చేస్తాడు, అసలు ఏంటదండి మాట్లాడుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది కదా. నిజమే, ఎందుకంటే మన లోకంలో చూస్తున్న ధనవంతులు మరొక వ్యక్తిని ధనవంతులు చేయటమో లేకపోతే తన తన దాసులుగా వాడుకుంటామో చూసాం. సో ధనవంతుడు మరొక వ్యక్తిని ధనవంతులు చేయటం అంటే చూసాం ఏమండి, లేకపోతే ధనవంతుడే మరొక వ్యక్తిని దరిద్రుడిగా మార్చడం చూసాం. సో ఇదేంటంటే ఆయన దగ్గర ధనము లేదు, ఏమీ లేదు, ఇంత పేద స్థితిలో దీన స్థితిలో పుట్టాడు, అన్ని వదులుకుని వచ్చాడు అంటున్నాడు, మళ్ళీ ధనవంతుడు మనల్ని ధనవంతులు చేస్తాడట అని అంటే ఇది కొంత ప్రశ్నార్థంగానే కనపడుతుంది. నిజమే, ఆయన అన్నీ వదులుకుని వచ్చినా ఆయన మాటతో మహాత్యం చేయగలిగినటువంటి వాడు. ఏమండి, ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు అనే సంగతిని మనందరికీ బాగా తెలుసు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, అసలు అలా తగ్గించుకొని ఎందుకు వచ్చాడు అంతగా దరిద్రులను ధనవంతులు చేయటానికి అన్నీ విడిచిపెట్టి అంత దీనస్థితిలో పుట్టి మరి వీళ్ళు ధనవంతులు ఎందుకు చేయాలనుకుంటున్నాడు? అసలు ఆ దేవునికి సంకల్పం ఏంటి అని అంటే, వీరందరినీ సర్వమానవాళ్ళందరూ రక్షించు నిమిత్తమై ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి ఆయన ఏంటంటే తన స్థితిని విడిచిపెట్టి దాసు మానవ స్వరూపం దాసునిగా మానవునిగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని మళ్ళీ మన ధనవంతులు చేయటానికి వచ్చాడట. ప్రియ దేవుని పిల్లలారా, ఒక విషయాన్ని గమనించాలి. అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఆ భాగంలోనే ఆయన దాసునుగా చేయబడ్డాడు. సో దీన్ని బట్టి చిన్న వివరణ ఏంటంటే, ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభు ధనవంతుడై ఉండి దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, క్రీస్తు ప్రభుల వారు మనలను ధనవంతులు చేయటానికి. సో మొదటి ఆదాముకు ఉన్నటువంటి ఆదాము అయితే ప్రపంచంలోని బహు ధనవంతుడుగా, కుబేరుడుగా, భాగ్యవంతుడుగా, ఏమండి అన్నీ కలిగినటువంటి వాడు, సర్వసృష్టికి పరిపాలించేటటువంటి ఆధిక్యత కలిగినటువంటి వాడుగా ఆదాము గారు కనబడుతున్నాడు. అంటే మొట్టమొదట మానవుని స్థితి ఎలా ఉంది? అంత ఉన్నతంగా దేవుడు సృష్టించాడు. ఏమండి, దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఉన్నతంగానే ఉండాలని చూస్తున్నాడు దేవుడు. తండ్రి అయిన దేవుడు కుమారుడు క్రీస్తు ప్రభు అన్ని కలిగిన వ్యక్తిగానే ఉన్నాడు. ఇదిగో ఆదాము దేవుని కుమారుడు ఉన్నాడు కనుక మొదటి కుమారుడిగా అనుకుంటే, ఏకైక కోను మొదటి కుమారుడిగా అనుకుంటే, ఏమండి ఆయన కూడా ఈ భూలోక ధనమంతా కూడా ఆయన వశమై ఉన్నది, ఆయనకి ఇచ్చేసాడు. కానీ ఎప్పుడైతే ఇప్పుడు ఈ రెండు స్థితులను బట్టి మనం గమనించినట్లయితే, ఈ ధనవంతుడుకున్నటువంటి ఆదాము గారు శారీరకంగా దేవుని యొక్క ఆజ్ఞను మీరి పాపం చేసి దేవుడిచ్చిన సౌఖ్యము ధనమంతా కూడా పోగొట్టుకుని పేద స్థితిలోకి వచ్చేసాడు. దరిద్రుడిగా మార్చబడిపోయాడు. ఏమీ లేని స్థితిలోకి, అంటే పేద స్థితి. ఆ రోజు మరి బోను పండించుకుని తింటేనే భోజనం. ఒకప్పుడు ధనవంతుడుగా ఉన్నప్పుడు ఇటువంటి కష్టపడే ప్రసక్తి ఏమి లేదండి. ఆ తోట కాపలా కాయటం, ఏమండి దాన్ని సేద్యపరుచుకుంటూ ఉంటే ఆ భూమి సస్యశ్యామలంగా పండుతూ దేవుని చిత్తానుసారం జరిగిపోయింది. సో ఆ దేవుని ఆజ్ఞను మీరటం కారణంగా అవన్నీ పోగొట్టుకుని పేదవాడైపోయాడు. ఇప్పుడు ఈ ధనవంతుడుకున్నటువంటి ఆయన మొదటి ఆదాము పేదవాడైతే, కడపటి ఆదామైన క్రీస్తు ప్రభువు ధనవంతుడై ఉండి పేదవాడిగా ఈ లోకానికి వచ్చి, పేదవాడైనటువంటి మొదటి ఆదాము నుండి వచ్చిన సంతానం అంతా కూడా పాపం చేసి అందరూ పేద స్థితిలోనికి వెళ్ళిపోయారు కనుక, ఆ ఆజ్ఞను మీరటం కారణంగా పాప బంధకాల్లో మునిగిపోయారు కనుక, ఏమండి ధనాన్ని పోగొట్టుకున్నారు, మనశ్శాంతి నెమ్మదిని పోగొట్టుకున్నారు, ఏమండి ఎంతో ప్రయాసపడుతున్న స్థితి వారిని ఎడల కనబడుతున్నది. సో పాపం పరిపై మరణానికి చేరువైపోయిన పరిస్థితి. ఇట్టి స్థితిలో ఉన్నటువంటి వారు అందరినీ మనం ఈ స్థితిలో నుండి విమోచించాలని దేవుని సంకల్పం గనుక, ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి కడపటి ఆదామైనటువంటి క్రీస్తు ప్రభులు వారిని ఆ పరలోకంలో ధనవంతుడిగా ఉన్నటువంటి ఆయన్ని దరిద్రునిగా చేసి ఇదిగో ఈ లోకానికి పంపించింది ఎందుకు అని అంటే, ఆదాము ద్వారా పాపంతో ఆ మరణము శాపానికి లేక దేవుని చిత్తానికి అవిధేయుడైపోయినటువంటి వ్యక్తిని మరలా ఆ అడ్డుగా ఉన్నటువంటి పాపం నుండి విమోచించి ఆ దరిద్రత నుండి మరలా మొదటి ఆదాము స్థితిలోనికి పంపటం కాదు, భూ సంబంధమైన ఏదైనా తోటలాంటి సౌఖ్యమైన పరిస్థితిలోనికి పంపటానికి కాదు, లేకపోతే ఆ విధమైన ధనవంతు చేయటానికి క్రీస్తు వచ్చింది. కడపటి ఆదాముకు వచ్చిన క్రీస్తు ప్రభుల వారు ఆ ఆదాము స్థితి కంటే మిన్నయైన పరలోక సంబంధమైనది, పరలోకానికి సంబంధించినటువంటి ధనవంతులుగా చేయటానికే యేసు ప్రభులు వారు వచ్చారండి. ఎంత బాగుందండి మాట. ఈయన పోగొట్టాడు ఆ ఉన్నదంతా సౌఖ్యాన్ని పోగొట్టుకోవడం మొదటి ఆదాము. ఆయనకున్న సౌఖ్యాన్ని విడిచిపెట్టి వచ్చి ఆదాము ద్వారా పుట్టిన ప్రజలందరికీ, మొదటి ఆదాము ద్వారా పుట్టిన ప్రజల కడపటి ఆదాము మనలందరినీ ఆ క్రీస్తు ప్రభు ఎంత ధనవంతుడుగా ఉన్నాడో తండ్రి అయిన దేవుని దగ్గర, ఆ తండ్రి కుడిపార్శ్వన ఎక్కడైతే కూర్చున్నాడో ఆ కూర్చున్న స్థలంలో మనం కూర్చుని పెట్టడానికి ఏమండి, ఇదిగో ఆయన మన కొరకు దరిద్రుడైపోయాడట, అన్ని విడిచిపెట్టేసుకున్నాడట. ఎంత ప్రేమ కనపడుతుందో ఒకసారి ఆలోచించండి. ఎవరండి నీ గురించి ఆలోచించేవారు ఎవరు ఉన్నారండి? భర్త భార్యను గురించి ఆలోచించే రోజులు ఇప్పుడు కనుమరుగైపోతున్నట్టు కనపడుతున్నాయి. బిడ్డలు తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఎవరు స్వార్థం వారితో కనపడుతుంది ఈ రోజులు. ఏమండి, ఒకళ్ళు ఆలోచించినా ఎంతవరకు చేయగలుగుతారు వాళ్ళు? ఏమండి, అందుకే ఈ మాటను కూడా, ఆ మాట ఎందుకు వచ్చాడు అనుకుని ఒక్కసారి కానీ మనం వెనక్కి వెళ్తే కీర్తన గ్రంథము మరి 113వ కీర్తనలో ఓ చక్కటి మాట ఉందండి. ఏమని ఉందంటే చదువుతున్నాను చూడండి. 113వ కీర్తన 7-8 వచనాలు చదువుతున్నానండి. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద బీదలను పైకెత్తువాడు. ఏంటంట, నేల నుండి దరిద్రులను లేవనెత్తుతాడు. దరిద్రులు ఎవరికి అవసరం లేదు. ఏమండి, పెంట కుప్పల మీద ఉండేటటువంటి బీదలు ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్న స్థితిని బట్టి కలిగినటువంటి ధనవంతులు దాన్ని చూస్తూ అసహించుకుంటారు. ఏమండి, వాళ్ళు పట్టించుకోరు. అంత వ్యత్యాసం లోకంలో కనబడుతుంది. ఇప్పుడు ఇట్టి స్థితిలో ఉన్నటువంటి వారు అంటే అటు స్థితి కనబడుతుందంటే దేవుని సొత్తంతా కూడా వీళ్ళు వాడుకుని దేవుని ప్రజలుగా కాకుండా వాళ్ళకున్న స్థితిని బట్టి తన తోటి సహోదరులైనటువంటి వారిని కూడా చేదరించుకుంటూ మాట్లాడే వ్యత్యాసం కనబడుతుంది. కనుక వీరిని కన్నట్టుగానే ఈ పెంట కుప్పల మీద ఉన్నటువంటి బిడ్డలను కూడా తల్లిదండ్రులు అలాగే కన్నారు. దీంట్లో వ్యత్యాసం ఏమీ లేదు. కాకపోతే ఈ లోక సంబంధాన్ని కొద్దిగా ఆమ్యామ్య ఇది కాదు అయ్యేటప్పటికి ఇక మా ఎంతటో లేడేటట్టు పొంగేటట్టు వారికి ఎలా వంచాలో దేవునికి బాగా తెలుసు. సో కలిగింది కదా అనుకుని వాళ్ళు దూషణ వేరే రకంగా మాట్లాడతలే. కలగటం తప్పు అని అనట్లే. కలిగి ఉంటే ఒకవేళ ఇలా ఉంటే మంచిది. ఆ ధనమే నీకు దేవుడిగా కాకూడదు, ఆ ధనానికి నువ్వు దాసుడు అవ్వకూడదు. ధనం ఉంటేనే ఏదైనా కొండ మీద కోతును తీస్తానంటే ప్రగల్భానం గర్వపు మాటలు నీ నోటంట రాకూడదు. ఇచ్చిన దానిని బట్టి చక్కగా సద్వినియోగపరుచుకుంటూ నీ తోటి వ్యక్తిని ప్రేమిస్తూ నీకు సాధ్యమైతే ఎంతో కొంత సహాయం చేస్తూ ఆ పాపంలో పడిపోకుండా ఆ ధనాన్ని బట్టి మరి విగ్రహారాధన వైపు వెళ్ళకుండా పాపంలో పడిపోకుండా ఉండటం మంచిది. ధనం ఉండటం తప్పని అని అనట్లే, కానీ ఇలాంటి మాటలు ఇలాంటి క్రియలు మనలో ఉండకూడదు. దాని దాసం అవ్వకూడదు. ధనం దేవుడు కాకూడదు. ఆ దేవుడు అనుకున్నావంటే నువ్వు దెయ్యంతో సహవాసం చేస్తున్నావు అని అర్థం. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నువ్వు చేసుకున్నటువంటి కాగితాలుగా ఉన్నటువంటి దానికే దేవుడిగా ఎంతో పూజ చేస్తున్నావంటే, నీకు నువ్వు విగ్రహారాలు పెట్టుకొని కరెక్ట్గా బొమ్మలా పెట్టుకొని నా సహోదరులు చేసుకుంటున్నారు చూడు, వారికి పెద్ద తేడా ఉంది. నువ్వు ఇంట్లో పెట్టి చేసుకుంటున్నావు, వాళ్ళు బయట బహిర్గతంగా ఆ టెంపుల్లో పెట్టుకుని చూస్తున్నారు, అంతే కదా. సో కనుక ఈ నా మాటను బట్టి నేల నుండి దరిద్రులను ఆయన లేవనెత్తడానికి వచ్చాడంట. కనుక ఆయన వచ్చింది ఎందుకంటే దరిద్రులైనటువంటి వారిని లేవనెత్తడం. ఎలాగంటే మనకున్నటువంటి పాపశాపంలో ఉన్నటువంటి ఆ స్థానాన్ని ఆయన తీసుకొని, ఇక్కడ మాట ఇంకో రకంగా మాట్లాడచ్చు. ఆయన పరలోకములో ధనవంతుడు అంటే దరిద్రుడు అవటానికి ఇష్టపడ్డాడు, స్థానాన్ని మారాడు అని అంటే, ఇక్కడ ఆ స్థానం మారినప్పుడు మన స్థానాన్ని మార్చలేడా? ఏమంటే మన దరిద్ర స్థితిని ధనవంతుడిగా మార్చలేడా? అంటే ప్రేమ దేవుని పిల్లలారా, ఆయన మన స్థానాన్ని మార్చాడు. ఆయన స్థానాన్ని మార్చొచ్చి ఆ పరలోకంలో ఉండటానికి ధనవంతులుగా చేయటానికి వచ్చాడు. సో ధనవంతులుగా చేయటానికి వచ్చిన ప్రియ దేవుని పిల్లలరా, ఆయనను బట్టి మనం గమనించవలసింది ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, ఆ ధనవంతులు చేయడానికి వచ్చిన పరిస్థితులలో మనం ఉన్న స్థితిని ఆయన తీసుకున్నాడు కనుక ఆయన కూడా ఈ లోకంలో కూడా ధనవంతుల గురించి, ధనాన్ని గురించి చాలా విషయాలు చెప్పాడు. సో ఇంతకీ ఆ ధనము లోకంలో ఉన్న ధనవంతులు, ధనవంతుడు పేదలాజరని, ఒక వ్యక్తి లోకమంతా సంపాదించు తను ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు అని, ధనవంతుడుగా ఉండి తన ఇష్టానుసారంగా బ్రతికి నరకానికి పోయాడని, ధనవంతుడుగా ఉండి పంట బాగా పండింది కనుక తినుమూత్రాకు సుఖించుకున్న వ్యక్తి ఆ రాత్రి తన యొక్క జీవితాన్ని పోగొట్టుకున్నాడని, ఇలా ధనవంతుల గురించి ఎన్నో చెప్పాడు దేవుడు. ఆ క్రీస్తు ప్రభులు వారు శిష్యులు కూడా ఈ మాటలన్నీ విన్నారు. వారిలో ఒకడు దొంగ ఆ ధనం కొరకే ఆ క్రీస్తును అమ్మేసి నరకానికి పోయినట్లుగా యూదాను గురించి మనకు చెప్పబడుతుంది. సో ఇప్పుడు నాకు కావాల్సిన మాట ఏంటి ప్రియ దేవుని పిల్లలరా, మా మత్తయి సువార్త 6వ అధ్యాయం కొండ ప్రసంగంలో ధనమును కూర్చుకొనవద్దు, చిమ్మెట దొంగలు కొట్టేస్తారు అంటే ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు సంపాదించడానికి ఎందుకు ఇంత మాటలు మాట్లాడుతున్నారంటే, ఆ ధనం కలిగినటువంటి వారి స్థితిగతులు ఎలా ఉండేయని చెప్పాడు అంటే వారి దృష్టిలో ధనమే దేవుడిగా భావిస్తున్నారు. ఇక ధనం ఉంటే మాకు తిరుగులేదు అని ఒక అతిశయం, ఒకలాంటి గర్వం, అది రాకూడదండి. తద్వారా అది నిన్ను రక్షించలేదు. ఒక నలతోకాలతో వచ్చిందంటే నువ్వు దేన్ని బట్టి గర్వపడుతున్నావు? అది నిన్ను కాపాడలేదు, నిన్ను రక్షించలేదు, నీ మరణాన్ని ఆపలేదు. అది కనబడుతున్నంత వరకు అది ఉపయోగించుకున్నాను కానీ తప్ప అది దాన్ని చూస్తే గర్వించినట్లయితే మరి ఆ వ్యక్తి లాంటి అమాయక చక్రవర్తి ఎవరు ఉండరేమో అనిపిస్తుంది నాకైతే. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ముగించడానికి ఇష్టపడుతున్నా. ఈ విషయాన్ని బట్టి ఆయన పరలోకం ధనం కూర్చుకోండి అంటున్నాడు. మరి ఇంతవరకు యేసు ప్రభుల వారు వచ్చి ధనవంతులు చేయటం అనేది ఈజీ అండి. ఆయన యాకోబు రాసిన పత్రిక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే ప్రియ దేవుని పిల్లలారా, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, నేను చదువుతున్నాను చూడండి ఒకసారి. ఈ ధనవంతులు చేయటానికి వచ్చాడండి. ఆదాము లాంటి ధనవంతులుగా చేసి మళ్ళీ ఎవరో చెప్పిన వాటిని బోల్తా కొట్టుకుంటాం కాదండి. ఇక్కడ చెప్తున్న మాట 5వ వచనం, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం అండి. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా అంటున్నాడు. అంటే ఈ లోకంలో దరిద్రులుగా ఉన్నటువంటి వారు ఆ రాజ్య వారసులుగా ఉంటారని దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. అది యేసుప్రభులు ఇదే పౌలు గారు చెప్తారు, ఎన్నిక లేనటువంటి ఎన్నిక చేయటానికి, దరిద్రులైనటువంటి పెంట కుప్పలు లేవనెత్తటానికి వచ్చాడండి. ప్రియ దేవుని పిల్లలారా, ఎక్కడైతే చెదరించబడుతున్నాడో మనిషి, ఎక్కడైతే ఎన్నిక లేకుండా ఆ మనిషిని వాడుకొని తోటి మనుషుడి ప్రేమనురాగాలు అంతరించిపోతున్నాయో, అక్కడ శత్రుత్వం పెరిగిపోయి వాళ్ళు ఎంత హతమారుస్తున్నారో, వారి కష్టార్జితంతా కూడా దోసుకుంటున్నారో, వారి బ్రతుకులో నెమ్మది లేకుండా ఆకలి పస్తులతో ఏడుస్తూ ఉన్నారో, ఎంతోమంది అట్ట ఏడుస్తూ ఉంటే వారి ద్వారా ఎంతో కుబేర్లైపోయి నవ్వుకుంటూ పార్టీలు చేసుకుంటున్నాడు ఎంతోమంది లేరండి. ఏమండి పేదోడు కష్టాన్ని దోసుకోకపోతే, పేదో చేసుకోతే చేసే విషయంలో ఎవ్వరు కూడా ధనవంతులు కుబేర్లు కాలేరండి. ఏమండి? కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, అసలు దేశంలో కూడా చూస్తే 80% పేద స్థితి, 20% ఉంటారు వాళ్ళు, ఒకవేళ ఇంకా అంతకంటే తగ్గొచ్చేమో. ఈ 80% ఉండేటువంటి కూడా రిమోట్ కంట్రోల్లో కంట్రోల్ చేసి వాళ్ళంతా కూడా దోసుకునేటువంటి ప్రబుద్ధులు లేకపోలే లోకంలో. అది వ్యాపారమనా, మరొకటనా, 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 ఏదో ఒక రూపాన్ని, అంతే కదా. కనుక నా ప్రేమ దేవుని పిల్లలరా, అలాగనే వాళ్ళు మనకు ఉపయోగపడే కార్యాలు చేయట్లేదా అని అంటే చేస్తున్నారు. మనకు ఏదో సహాయం చేస్తున్నట్టుగానే ఉండరు, మన కష్టార్జితం వాళ్ళ పాకెట్లోకి వెళ్ళిపోతుంది. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఆలోచించండి. ఆయన చేస్తున్న ఈ లోక సంబంధం ధనవంతులు కాదు, విశ్వాసమందు భాగ్యవంతులు. నమ్ముట నీ వంతైతే నమ్మవనికి సమస్తము సాధ్యమే. ధనము దశకం ఏది ఉండవసరంలే. ఆయన దరిద్రుడై ఉండి పేదవాడిగా పుట్టిన మాట పలికితే చాలు సమస్తము. కనుక ఈ ధనాన్ని విశ్వాసం భాగ్యవంతులుగా చేయటానికి వచ్చాడంటే, ఈ ధనం నీకు కావాలంటే జరగాల్సిందేంటో తెలుసా? ఇప్పుడు నీవు నీ జీవితంలో పాప బంధకాలు దరిద్ర స్థితి ఏదైతే ఉందో ఆ దరిస్థితిని విడిచిపెట్టుకోవటానికి, నువ్వు ధనవంతుడిగా మారాలనుకుంటే ధనవంతుడిగా మారటానికి డెడ్ ఈజీ అని ఒక సొల్యూషన్ ఏంటో తెలుసా?
ఆ మారుస్తాన్ని ధనవంతుడు చేయడానికి వచ్చిన క్రీస్తు ప్రభు మాట విని ఆ మాట ప్రకారము నీ మనసు మార్చుకొని తిరిగి జన్మించితే, అంటే నేను పాపిని, నేను దరిద్రుడను, ఇదిగో నా స్థితిని బట్టి ఉంది, నా స్థితిని మార్చు తండ్రి, నన్ను క్షమించు అని క్రీస్తు ప్రభు చెంతకు వచ్చి ఆయన మాట విని నా ప్రియమైన సోదరుడా, ఆ మాట విని నువ్వు బాప్తిస్మం పొందితే ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆ క్రీస్తు కుటుంబంలో ఒక సభ్యుడు అవుతావు గనుక క్రీస్తు కలిగినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా నీకు ఆటోమేటిక్గా సంక్రమిస్తాయి. ఆ ఆస్తికి వారసుడవుతావు, అప్పుడు నువ్వు ధనవంతుడవుతావు. ఆయన ఎంత ధనవంతుడైతే ఉన్నాడో అంత ధనవంతుడవుతావు. అంటే ఆ క్రీస్తు ప్రభు సొంత రక్షణ అంగీకరించే నువ్వు ధనవంతుడవుతావు. నీ పాపం ద్వారా అక్కడ ఆదాము ద్వారా పోగొట్టుకునేటువంటి ఆ పేద స్థితి కడపటి ఆదామైనటువంటి క్రీస్తు ద్వారా ఆయన నమ్మితే, ఆయన మాట ప్రకారం జీవించితే ధనవంతుడిగానే ఉంటావు. లోక సంబంధంగా దరిద్రుడిగానే కనబడవచ్చు, నువ్వు ఎవరికి ఎన్నిక లేకుండా కనబడవచ్చు. కానీ ఒక రోజున నువ్వు ఒక ధన పేద లాజరుగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన కన్ను మూస్తే దేవదూతలు వచ్చి తీసుకుని వెళ్ళేవి మనకు అర్థమవుతుంది కదా. అంటే పేదలైన మీరు ధన్యులు. అట్టి స్థితిలోనే నీకు ధన్యత ఉందని గుర్తెరిగి విశ్వాసం భాగ్యవంతులుగా ఉంటే, విశ్వాసంగా ఉంటే అసాధ్యమైన కార్యం ఏది లేదు. ఆయనకి ఇష్టడుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క ఇంటిలో పుడుతున్నావు కనుక ఆ ఇంటికి సంబంధించిన దానికి అంతటికీ హక్కుదారుడివి, వారసుడవుతావు ఆ ఇంట్లో పుట్టడం కారణంగా, అంటే బాప్తిసం పుట్టడం కారణంగా. కనుక అందును బట్టి అట్టి స్థితిలో మనం ఉండాలి. అంటే అలా మార్పు చెందితే ఉచితముగా ధనవంతులయ్యేటట్టు అవకాశం ఇదే దగ్గర దారండి. లోకం ధనవంతులు అంటే వారిని వీడిని కొట్టుకొని దోసుకుంటాం, అది నిలిచేది కాదు, నేను కాపాడేది కాదు. తొందరపాటు ఎక్కువ. ఏదో ధనవంతులైపోయి పేరు ప్రఖ్యాతులు ఏం చేసుకుంటావు, నువ్వు పోయిన తర్వాత అర్థానికి పనికిరావు అవి. దాని కొరకు ఎందుకండి మనం పోయినా లేకపోతే పేదగున్నా లేకపోతే దేవుడిచ్చిన కృపను బట్టి కలిగి ఉన్నా మన కన్ను మూసిన తెల్లారి కొందరు మంచివాళ్ళండి, చక్కగా చేసేవాడండి, పేదలు సహాయం చేసేవాడండి, ఇలా అని కొన్ని మాటలు చెప్పేటటువంటి క్రియలు మన దగ్గర ఉన్నాయి ఈరోజు. ఆలోచించుకుందాం. కనుక నేను చెప్పే మాటను బట్టి ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఈ సమయంలో ప్రియమైన సోదరుడా ఆలోచించండి. క్రీస్తు ప్రభుని సొంత రక్షణగా అంగీకరించి అప్పుడు ఆ ఇంట్లో కానీ పుడితే పాత స్థితి మరి దరిద్ర పరిస్థితి అంతా కూడా పోయి నీకున్న దాంతో తృప్తి పడతావు, నీ ఉన్న దాంతో సంతోషిస్తావు. మరొక దానికి ఏ విధంగా తొందరపాటు కలిగి ఏదో కావాలనుకుని కోరుకోవు. కానీ రేపు నాది కాదు కనుక ఈ రోజున్న దాన్ని బట్టి తృప్తి పడుతూ సంతోషం వెళ్ళాలనే భావన నీకు కనబడుతుంది. ఆ యొక్క పేదవాడిగా దరిద్రుడు ఎందుకు వచ్చాడంటే ప్రియ దేవుని పిల్లరా, నిన్ను నన్ను ధనవంతులు చేయటానికి. ఎంత అని అంటే ఆదాము కంటే మించింది ఆ తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వన కూర్చున్నటువంటి యేసు ప్రభు స్థలములో నిన్ను నన్ను కూర్చుని పెట్టడానికి వచ్చాడు. ఈ రోజున యేసుని అంగీకరించి ఆయన చిత్తానికి ఆ గతనంతా కూడా విడిచిపెట్టుకొని సొంత రక్షణగా అంగీకరించితే అదే నీకు సంతోషము. అప్పుడే నువ్వు ధనవంతుడివి, అప్పుడే నీ కుటుంబం సంతోషానందుతుంటే కృప కలిగిన వారు ఉండటానికి అవకాశం ఉంటుంది. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీ కొందనాలు. వినిన బిడ్డలందరినీ దీవించండి. మీ చిత్తానుసారం సాగిపోయే కృప ధనవంతులోని ఆసక్తితో ఉన్నటువంటి వారు ఈ లోక ధనము వైపు కాకుండా నాయనా మీరు ఇస్తానన్నటువంటి ఆ పరసందన ఆశీర్వాదాలు పొందుకునే కృప బిడ్డలకైనా వినిన బిడ్డలకి ప్రసాదించి మీరు మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.